వారానికి వంద రూపాయలు వేతనదారుల నుండి తీసుకుంటున్నారు, నిజమేనండి?
నిజమేనండి, తీసుకుంటున్నారు.
ప్రతి వారానికి వంద రూపాయలా?
ప్రతి వారానికి ప్రతి ఒక్క మనిషి మీద వంద తీసుకుంటున్నారు.
ప్రతి వారానికి తీసుకుంటున్నాడు.
ఎందుకు అంత డబ్బులు మీరు ఇస్తున్నారు?
వస్తున్నాము.
ఇస్తున్నామంటే వాళ్ళు వచ్చి ఉపాధి పని ద్వారా వంద రూపాయలు ఇవ్వకపోతే మీకు పని రాకుండా చేస్తామని అడుగుతున్నారండి.
చేస్తాము అడుగుతాడు.
ఇది ఏ మండలం మీది?
మాది కురుపాం మండలము, నీలకంఠపురం పంచాయతీ, దండుసూర గ్రామం అండి మాది.
దండసర గ్రామమా మీది? మీ ఊర్లో ఎంతమంది జాబ్ కార్డులు ఉన్నాయి?
మాకాడైతే ఇప్పుడు ఉన్న వాళ్ళు జాబ్ కార్డు యాభై జాబ్ కార్డులు ఉన్నాయండి. పని చేసిన వాళ్ళు మాత్రం వంద పైన ఉన్నారండి.
వంద మంది ఉన్నారు. వా వంద మందికి వంద రూపాయలు వసూలు చేస్తారా?
వసూలు చేస్తాం సారు.
కురుపాం మండలంలో అందరూ మీ విలేజ్లో ఉందో అన్ని విలేజ్లో వసూలు చేస్తారు.
అన్ని విలేజ్లకు కూడా అలాగే కలెక్షన్ చేస్తున్నా సారు.
మీరు వంద రూపాయలు ఇక ఇవ్వద్దు. పవన్ కళ్యాణ్ ప్రభుత్వం మీ మీద పట్టుదలగా ఉంది.
అలాగే సార్,
ఇక నుండి ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. ఎవరు వచ్చినా మా దృష్టిలో పెట్టండి, మీ పై అధికారులు దృష్టిలో పెట్టండి.
అలాగే అలాగే
మీరు వంద రూపాయలు వసూలు చేసినట్టు మీ అధికారులకు ఎప్పుడైనా చెప్పారా మీరు?
అలాగే అలాగే. మేమైతే ఇంతవరకు చెప్పామండి, కానీ స్పందించలేదు.
ఇక నుండి మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, మీకు న్యాయం అవ్వద్దు, ఇక నుండి అవ్వద్దు, మీ పనులు అన్నీ మీరే సాధించుకోండి. ఓకేనా?
అలాగేనండి.